Welcome to Sharada' Corner. ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాము. కథ పేరు ప్రాణమిత్రుడు. ఒక ఊరిలో గంగయ్య, గోపయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ పక్క గ్రామానికి వెళ్ళి వాళ్ళ పనులన్నీ చూసుకుని తిరిగి తమ గ్రామానికి తిరిగి వచ్చేవారు రోజు. అలా ఒకరోజు వెళ్ళి వస్తుండగా ఒక దూరం నుండి ఒక గొ బండి కనిపించింది. గుర్రం బండి కనిపించింది, జోడు గుర్రాల బండి. ఈ గోపయ్యకు లేనిపోని గొప్పలు చెప్పుకునే అలవాటు ఎక్కువ. వాళ్ళు ఆ గ్రామంలో వీధి గుండా పోతుండగా కొంచెం దూరంలో ఆ బండి కనిపించింది. దానిని చూసి చూస్తూనే గోపయ్య, పెద్ద చిక్కే వచ్చింది. ఆ బండిలో వస్తున్నాయన కృష్ణంరాజని నా స్నేహితుడు. చిన్నతనంలో మేమిద్దరము గోలికాయల ఆట నుంచి కర్ర కత్తి సాము కలిసి నేర్చుకున్నాము. ఇప్పుడు నేను ఆయన కంటబడ్డానంటే ఒక పట్టాన వదలడు. ఇంటికి తీసుకుపోయి భోజనాలు అయ్యాక తీరిగ్గా కూర్చోబెట్టి ఆనాటి చిన్ననాటి కబుర్లతో ముంచెత్తుతాడు. నాకు అవతల చాలా పనులున్నాయి. నేను ఆయన కంటపడకుండా వెళ్ళి ఎక్కడైనా జాక్కుంటాను అని పరిగెత్తుకుంటూ ఒక గోడ పక్కకు వెళ్ళిపోయాడు. అంతలో ఆ బండి రానే వచ్చింది. అందులో నుంచి చలవ బట్టలు కట్టుకొని, అద్దాలు పెట్టుకొని, చేతిలో పొన్నుకర్ర పట్టుకొని ఒక శ్రీమంతుడు దిగాడు. అతను గోపయ్యను చూస్తూనే అంత దూరంలో ఉన్న నౌకర్ను పిలిచి, ఈ ముచ్చుముఖం బికారి విధవ ఎవడు? నాలుగు బాది వీధిలోకి తరిమెయ్యండి అన్నాడు కోపంగా. నౌకరు తనను సమీపించే లోపల గోపయ్య అక్కడి నుంచి పరుగులు తీసి దూరంగా నిలబడి అంతా చూస్తున్న గంగయ్య వద్దకు చేరాడు. ఏమిటిదంతా గోపయ్య? ఆ కృష్ణంరాజు నిన్ను తన్ని తగిలేయమని నౌకర్తో చెప్తున్నాడు. నువ్వేమో ఆయన చిన్ననాటి స్నేహితుడని ఎంతో గొప్పగా చెప్పావు అన్నాడు గంగయ్య. అలాంటిది ఏం లేదులే, అప్పుడప్పుడు ప్రాణమిత్రులమైన మేము ఇలా మోటు సరసం ఆడుకుంటాము అంటూ పరుగు నడకతో వెళ్ళిపోయాడు గోపయ్య. చూశారా గొప్పలు చూడండి. ఎందుకు అనవసరమైన గొప్పలు చెప్పకూడదు, కష్టాలలో పడకూడదు అని ఈ కథ యొక్క నీతి. కథ నచ్చితే ఏం చేయాలి? షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching.